అందరికీ నమస్కారం. రేపే మంగళవారం, అలానే పౌర్ణమి కూడా, అలానే హనుమాన్ జయంతి కూడా. అయితే రేపు పౌర్ణమి అలానే హనుమాన్ జయంతి మంగళవారం కాబట్టి ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున అంటే రేపు మంగళవారం హనుమాన్ జయంతి రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కడతారో అలాంటి వారికి కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది వారిని వరిస్తుంది. వారికి ఇంట్లోకి డబ్బు రావాలన్నా లేదా మంచి రావాలన్నా చెడు రావాలన్నా కానీ ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం నుండే వస్తుంది. మరి ఇంట్లోకి చెడు కాకుండా కేవలం మంచి మాత్రమే రావాలి, డబ్బు సంపాదించడానికి మార్గాలు కనిపించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కేవలం మీ యొక్క సింహద్వారానికి ఇది కట్టండి. ఇది కట్టడం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఉండే దరిద్రాలు, శని దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుడి యొక్క దుష్ప్రభావాలు మిమ్మల్ని వెంటాడుతున్నట్లయినా లేదా మీ జాతకంలోని శని దోషాలన్నీ మీ కష్టాలను నష్టాలను కలిగిస్తూ ఉన్నా సరే వాటి నుండి విముక్తిని పొందడానికి మనం ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయాలి. పౌర్ణమి హనుమాన్ జయంతి మంగళవారంతో కలిసి వస్తుంది. సహజంగా మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారిని పూజించటం వలన కష్టాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామిని యొక్క అనుగ్రహం ఉంటే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉండవు. అలానే రేపు మంగళవారం, అలానే పౌర్ణమి హనుమాన్ జయంతి. రేపు హనుమంతుడి ఆలయానికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించి జిల్లేడు పూలను స్వామివారికి పాదాల వద్ద పెట్టి నువ్వుల నూనెను గండ దీపంలో పోయాలి. గుడి చుట్టూ 9 లేదా 11 ప్రదక్షిణాలు చేయాలి. ముందుగా ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి జై శ్రీరామ్ అంటూ హనుమాన్ అని పలకరించాలి. అంటే ముందుగా మనం మన కష్టాలను తొలగించుకోవాలి అంటే ముందు శ్రీరాముణ్ణి తలుచుకోవాలి. అప్పుడే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఎప్పుడైనా సరే మనం హనుమాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు శ్రీరాముణ్ణి ముందుగా తలుచుకొని తర్వాత జై హనుమాన్ అన్నప్పుడు కష్టాలు తొలగిపోయి హనుమంతుడి అనుగ్రహం అనేది కలుగుతుంది. దరిద్ర బాధలన్నింటివి మనల్ని వీడి వెళ్ళిపోతాయి. కష్టాలు నష్టాలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఈ విధంగా రేపు పౌర్ణమి రోజు ఈ విధంగా ఆంజనేయ స్వామిని పూజించే వారికి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే మంగళవారం రోజున జయ శ్రీరామ్ అని తమలపాకు పైన రాసి వాటిని 11 తమలపాకులు తీసుకొని ఆ తమలపాకులు శుభ్రంగా కడిగి వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి వాటిని తోరణంలాగా తయారు చేసి ఆ తోరణాన్ని ఇంటి సింహద్వారానికి కట్టిన లేదా ఆంజనేయ స్వామి వారికి మాలలాగా సమర్పించినా సరే కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఎవరి జాతకంలో అయితే ఎక్కువగా ఉంటాయో అలాంటి వారికి కష్టాలు అనేటివి అధికంగా ఉంటాయి. ఈ కష్టాలు అనేటివి ముఖ్యంగా డబ్బుతో కూడుకొని ఉంటాయి. డబ్బు మనిషి జీవితంలో ఎప్పుడు మనిషికి ఆనందం కరువైపోతుంది. కష్టాలు దరిచేరని వస్తూనే ఉంటాయి. అంటే కష్టాలు అనేటివి మన ఇంట్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఏదో ఒక సమస్య సృష్టిస్తూనే ఉంటుంది. అందువల్ల మన జీవితంలో మనం ఆనందంగా అస్సలు జీవించలేము. ఇలాంటి కష్ట నష్టాలను తొలగించుకొని మరి అలానే డబ్బు కూడా సంపాదించుకోవడానికి అనేక రకాల మార్గాలు కూడా కనిపించాలి అంటే ఖచ్చితంగా మీ జీవితంలో నుండి అదృష్టం దరిద్రం తొలగిపోవాలి అంటే రేపు మీ మంగళవారం హనుమాన్ జయంతి రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. అలాగే జిల్లేడు ఆకుపైన హనుమంతుని ఆలయంలో కానీ ఇంటి దగ్గర కానీ దీపాన్ని వెలిగించండి. అలానే రేపు పౌర్ణమి హనుమంతుని యొక్క హనుమాన్ జయంతి మంగళవారంతో హనుమాన్ జయంతి పౌర్ణమి కలిసి వస్తుంది కాబట్టి రేపు జిల్లేడు యొక్క చెట్టు వేరుని ఇంటికి తీసుకొని రండి. జిల్లేడు చెట్టు ఉంటుంది కదా, తెల్ల జిల్లేడు చెట్టు, అది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ తెల్ల జిల్లేడు చెట్టును హనుమంతుడికి అలానే గణపతికి చాలా ఇష్టం. ఈ వేరు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ వేరు కటిక దరిద్రుని కూడా కుబేరునిగా మారుస్తుంది. అంతేకాదు ఈ వేరు వల్ల మన దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ వేరు అనేది మన జాతకంలోని చెడు దోషాలను తొలగించేస్తుంది. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది. కాబట్టి ఈ వేరును తీసుకురండి. ఈ వేరును ఎలా సేకరించాలి అంటే తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఆ తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర ఉత్తరం వైపు ఉన్నటువంటి ఈ యొక్క వేరు ఉంటుంది కదా, ఆ వేరు తీసి కొన్ని నీటిని పోసి తీసి తర్వాత యథావిధిగా మట్టిని కప్పేసి ఆ చెట్టుకి నీళ్ళని పోసి నమస్కరించుకొని మీకు ధనం విపరీతంగా ఆకర్షింపబడాలి అని కష్టాలు తొలగిపోవాలని వేడుకోండి. ఇలా చేయటం వలన మీ కష్ట నష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఐశ్వర్యం మీ ముందే ఉంటుంది. దరిద్ర జాతకులు కూడా రాజయోగం పట్టి అదృష్టవంతులుగా మారిపోతారు.
అయితే ఈ విధంగా తప్పనిసరి చేయాలి. అదే విధానంగా ఈ వేరును తీసుకొని వచ్చి ఏం చేయాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆ ఎర్రటి వస్త్రంలో దొడ్డుప్పును పోయండి. దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితమే వస్తుంది. దొడ్డుప్పుని ఆ వస్త్రంలో పోసి అలానే అందులో చిటికెడు పసుపు కుంకుమను వేసి అలాగే అందులో నవధాన్యాలను కూడా వేయాలి. ఇలా నవధాన్యాలను ఉప్పు పసుపు కుంకుమ తర్వాత మనం తీసుకొచ్చుకున్న వేరుని శుభ్రంగా మట్టి లేకుండా కడిగి తుడిచి, తడి లేకుండా తుడిచి ఆ తర్వాత దానిని కూడా ఆ ఉప్పులో వేయాలి. అలా వేసేసి దానిని మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు కానీ ఆంజనేయ స్వామి పటం ముందు కానీ పెట్టి నమస్కరించుకొని కష్టాలు తొలగిపోవాలని వేడుకొని ఆ తర్వాత ఆ మూటని మీ ఇంటి యొక్క సింహద్వారానికి బయట వైపున కట్టండి. అలా కట్టడం వలన ఇంట్లోకి డబ్బు ఆకర్షింపబడుతుంది, కష్టాలు తొలగిపోతాయి, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. అంతేకాదు అదృష్టం అనేది మీ తలుపు తడుతుంది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పౌర్ణమి అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి మంగళవారం రోజు పౌర్ణమి కలిసి వస్తుంది, హనుమాన్ జయంతి కూడా. ఇక సాయంకాలం కూడా ఇంటి సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అంతేకాదు గడపని కడిగి పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరించాలి. తర్వాత అమ్మవారి ఆహ్వానం కోసమని రాగి చెంబులో నీటిని పోసి ఎర్రని పుష్పాలు వేసి గుమ్మానికి ఎడమ వైపున లోపల వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వలన మన సమస్యలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. కాబట్టి రేపు హనుమాన్ జయంతి ఎంతో పవిత్రమైనటువంటి రోజు. పౌర్ణమితో మంగళవారం కలిసి వచ్చింది. ముఖ్యంగా హనుమంతుడికి మంగళవారం అంటే చాలా ఇష్టం. అలాంటి మంగళవారం రోజున హనుమాన్ జయంతి అనేది పౌర్ణమితో కలిసి రావడం అనేది విశేషమని చెప్పుకోవచ్చు. ఈ విశేషమైనటువంటి రోజున ఖచ్చితంగా మనం చెప్పుకున్న విధానంగా ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఈ విధంగా స్వామివారిని పూజించి గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంట్లోకి డబ్బు వస్తుంది, సంపాదించే మార్గాలు తరుచుకుంటాయి. డబ్బు సంపాదించడానికి అనుకునే ఏ దుష్ట శక్తుల చెడు ప్రభావం కూడా ఉంటుందో ఆ చెడు ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు ఖచ్చితంగా లభిస్తాయి, సంతోషంగా జీవించవచ్చు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి మంగళవారంతో అలాగే పౌర్ణమి హనుమాన్ జయంతి రోజున గుమ్మానికి ఏది కట్టాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకొన్ని వీడియోస్కు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.